Hello all, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనకు ట్రై మెథడ్స్కి సంబంధించిన క్లాసు చూద్దాము. నా వీడియోని కనుక కొత్తగా చూసేవాడు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ప్రతి ఒక్కరికి ఈ వీడియోను షేర్ చేయండి. ఈ క్లాస్లో వచ్చేసి మనకు బోధన అభ్యసన సామాగ్రి, బోధనోపకరణాల గురించి చూద్దాము. పోయిన క్లాస్లో మనము పాఠ్యపుస్తకం నిర్వచనాలు, మూలనాంకాలు, బోధన ప్రణాళికలు, వార్షిక యూనిట్ మరియు పీరియడ్ ప్రణాళిక గురించి తెలుసుకున్నాము కదా. ఈరోజు బోధన ఉపకరణాల అంటే బోధనాభ్యసన సామాగ్రి అనే క్లాస్ గురించి చూద్దాము. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను చేసిన వీడియోలు ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ప్రతి ఒక్కరికి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇప్పుడు డిఎస్సి ఎస్జిటి నోటిఫికేషన్ వచ్చేది ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ చదువుతున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ క్లాస్లో వచ్చేసి చూద్దాము బోధనోపకరణాలు. బోధనోపకరణాలలో నిర్వచనాలు ఏమేమి ఉన్నాయో చూద్దాము. బోధనలో నాణ్యతను మరియు ప్రణాళికలను పెంచుటకు ప్రతి పాఠశాలను బోధనోపకరణాలు సరఫరా చేయాలని తెలిపింది ఎవరు? కోటారి కమిషన్. నెక్స్ట్, సాంఘిక శాస్త్ర బోధనలో బోధనోపకరణాల యొక్క వినియోగాన్ని ప్రతిపాదించిన వారిలో అగ్రగణ్యుడు ఎవరు అని అంటే కొమినియస్. ఈయన the world of science object అంటే వన్ ఫిఫ్టీ బొమ్మలు బాలస్థాయిలో నిర్వహించారు కాబట్టి వీరిలో బోధనోపకరణాల వినియోగానికి ప్రతిపాదించిన వారిలో అగ్రగణ్యుడు ఎవరు అని అంటే కొమినియస్. నెక్స్ట్, విద్యార్థుల ప్రవర్తన మార్పులు, అభ్యసన ఫలితాలు పొందడానికి జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలకు పనిని కల్పించాలని చెప్పింది ఎవరు అని అంటే స్కిన్నర్. నెక్స్ట్, సాంఘిక శాస్త్ర బోధనలో ప్రత్యక్షంగా పరోక్షంగా కానీ బోధనోపకరణాలు చూపించడం ద్వారా విద్యార్థులు నా బోధనలో ఆసక్తిగా పాల్గొంటారు. లేదంటే ఆ బోధనలో అంత సహజంగా అనాసక్తిగా ఉంటుంది. అసహజంగా అనాసక్తిగా బోధనోపకరణాలు చూపించడం ద్వారా విద్యార్థి బోధనలో ఆసక్తిగా పాల్గొంటారు. అంటే ఇప్పుడు లెసన్ చెప్పేటప్పుడు బోధనోపకరణాలను యూజ్ చేస్తేనే కదా పిల్లలకి అర్థమవుతుంది, వాళ్ళ ఆసక్తి ఉంటుంది. ఇలా గుర్తుపెట్టుకొని ఇది చెప్పింది ఎవరని అంటే బైనింగ్ బైనింగ్. నెక్స్ట్, సాంప్రదాయక దృశ్య శ్రవణ ఉపకరణాల స్థానంలో వెల తక్కువ కలిగిన వేల లేనటువంటి ఉపకరణాలను ఉపయోగించి బోధనను ప్రభావితం చేయవచ్చు. చెప్పింది ఎవరు? N P E nineteen eighty six. Next Gandhiji ఏం చెప్పారో చూద్దాము. భావనలు స్పష్టంగా శరీర భాగాలైన కాళ్ళు, చేతులు, చెవులు, ముక్కు వంటి శిక్షణ ఇవ్వడం ద్వారా ప్రభావవంతమైన విద్య. కాళ్ళు, చేతులు, చెవులు, ముక్కు వీళ్ళ గుర్తుపెట్టుకొని చెప్పింది ఎవరు? గాంధీజీ. నెక్స్ట్, సమాచారం వినిమయం చేసుకోవడానికి తోడ్పడే వస్తు సాధనమే దృశ్య శ్రవణ సాధనాలు. వీటినే బహుళ సంవేదకాత్మక వస్తు దృశ్య శ్రవణ సాధనాలు టీవీ, సోషల్ మీడియా, ఇలా కంప్యూటరు, వీటిని ద్వారా గుర్తుపెట్టుకోవడమే విద్య అనేది ఎడ్గర్ డేల్. నెక్స్ట్ దృశ్య శ్రవణం అనే సంవేదనాత్మక మార్గాల ద్వారా అభ్యాసంను ప్రోత్సహించేదే దృశ్య శ్రవణ సాధనాలు చెప్పింది ఎవరు? విద్యా నిఘంటువు. నెక్స్ట్ అభ్యసనానికి ప్రేరణ పునర్బలం కల్పించే అన్ని రకాల సంవేదనాత్మక వస్తుజాలాన్ని దృశ్య శ్రవణ సాధనాలు చెప్పింది ఎవరు? బర్డన్. నెక్స్ట్ అభ్యసన ప్రక్రియలో ముఖ్యమైన ప్రేరణ, వర్గీకరణ, అభ్యసన సన్నివేశాలను పరిపూర్ణం చేసే బోధనోపకరణాలు ఏంటిది? C V Good. Next బోధనోపకరణ రకాలు చూద్దాము. బోధనోపకరణ రకాలు ఏంటంటే మూడు చెప్పాను కదా, దృశ్య శ్రవణం వీటి గురించే ఉంటుంది. దృశ్య ఉపకరణాలు ఏంటి? చార్ట్, గ్రాఫ్, నల్లబల్ల, ఫ్లాష్ కార్డులు. అలాగే శ్రవణ ఉపకరణాలు వచ్చేసి radio, T V, gramophone, record. Next దృశ్య శ్రవణ సాధనాలు వచ్చేసి ఈటీవీ, కంప్యూటర్, ప్రదర్శనశాలలు. ఇవి దృశ్య శ్రవణం. దృశ్యం అంటే చూడడం, శ్రవణం అంటే వినడం, రెండు కలిపి దృశ్య శ్రవణ సాధనాలు. ఏం చూస్తాం? టీవీ, కంప్యూటర్, ప్రదర్శనలు ఇలా. బోధనోపకరణ దిశలను బట్టి ఇవి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి త్రిమితీయ ఉపకరణాలు, రెండు ద్వితీయ ద్విమితీయ అంటే two D, three D. Two D నమూనాలు ఏంటి? Flash card, graph, chart, map. వీటన్నింటి గురించి ఒక్కొక్కటి గురించి చూసుకుందాము, నెక్స్ట్ క్లాస్లో వస్తుంది చూడండి. త్రిమితీయ ఉపకరణాలు వచ్చేసి త్రీ డి. త్రీ డీలో ఏమొస్తుంది? నమూనాలు, డయోరాము, స్పెసిమెన్స్, మేకప్స్, మేకప్స్ అలా. బోధనోపకరణాల కదలికలను బట్టి రెండు రకాలు. ఒకటి కదిలే ఉపకరణాలు, రెండు కదలిక, డైనమిక్, స్టాటిక్, కదిలేవి, కదలనివి. నెక్స్ట్ తెరపై ప్రతిబింబాలు ఏర్పడడానికి బట్టి బోధనోపకరణాలు రెండు రకాలు. ఒకటి ప్రక్షేపితం, ప్రక్షేపితం కానివి. ప్రక్షేపితం ఏంటి? ప్రాజెక్టర్, ఓటీపీ, ఫిల్మ్లు, రేడియోస్కోపులు ఇలా. ప్రక్షేపితం కానివి ఏంటి? Flash card, chart, map, graph ఇలా తెరపై ప్రతిబింబాలు. నెక్స్ట్ మనం ఉపయోగించే జ్ఞానేంద్రియాల సంఖ్యను బట్టి బోధనోపకరణాలు ఏంటి? రెండు రకాలు. ఒకటి యానిమోడల్, బైమోడల్. యానిమోడల్ ఎనీ మోడల్ ఏంటేంటి చూద్దాము. ఏదైనా ఉపకరణం మీద కళ్ళు ఆర్ చెవులు రెండిటిలో ఏదన్నా ఒకటి మాత్రమే ఉపయోగిస్తే అది యూనిమోడల్ ఉపకరణ. ఏంటి? నల్లబల్ల, radio, flash card, tape record వీటిలో ఒకటి ఉపయోగిస్తాం. నల్లబల్లలో స్క్రీన్ కాబట్టి దృశ్యం, రేడియో, ఫ్లాష్ కార్డులు ఇవి ఏమో శ్రవణము. ఫ్లాష్ కార్డు కూడా దృశ్యం, టేప్ రికార్డు శ్రవణము, రేడియో శ్రవణము. అలాగే బైమోడల్ ఉపకరణాలు ఏంటి? ఏదైనా ఉపకరణం మీద కళ్ళు చెవులు రెండు ఉపయోగించాల్సి వస్తే, కళ్ళు చెవులు రెండు యూజ్ చేయాల్సింది, దాన్ని ఏమంటారు? టీవీ, కంప్యూటర్, బై మొబైల్స్, ప్రదర్శనశాల వీటిలో రెండు ఉపయోగిస్తాం కాబట్టి అది బైమోడల్ ఉపకరణాలు. నోటు చూద్దాము. పద్దెనిమిది శతాబ్దం చెందిన డెసిడేరియన్ ఎరాస్మస్ డి డచ్ దేశస్థుడు విద్యా విధానంలో కంఠస్థ పద్ధతిని తొలగించాలని సూచిస్తాడు. బట్టి పట్టడంని తొలగించింది ఎవరు? డెసిడేరియన్ ఇరాస్మస్, డచ్ దేశస్థుడు. ఈయన The world of science and objects మొదటిసారి బొమ్మల పుస్తకం. దీనిలో వన్ ఫిఫ్టీ చిత్రాలు ఉంటాయని బాలస్థాయికి సంబంధించిందని చెప్పింది ఎవరు? కొమీనియస్. చెప్పాను కదా. అలాగే విద్యా బోధనలో అనవసరమైన పదజాలంను తొలగించాలని సూచించింది ఎవరు? రూసో. అనవసరమైన పదజాలం, అనవసరం పనికిరాని వాటిని తొలగించాలని చెప్పింది ఎవరు? రూసో. అలాగే బోధనలో వస్తువులకు చిత్రాలకు అధిక ప్రాధాన్యతనిచ్చింది ఎవరు? Froebel are Pestalozzi. Next పద్దెనిమిదో శతాబ్దం బోధనలో నల్లబల్ల స్పెసిమెన్స్ మ్యాప్ నమూనాను పరిచయంను చేయబడ్డాయి. పద్దెనిమిదో శతాబ్దంలో వీటన్నింటిని పరిచయం చేసింది ఎన్నో శతాబ్దంలో అంటే పద్దెనిమిదో శతాబ్దం. అలాగే పంతొమ్మిదో శతాబ్దంలో రేడియో, టీవీ అరే పంతొమ్మిదో శతాబ్దంలో రేడియో, టీవీ, కంప్యూటర్, ఫిల్మ్లో పంతొమ్మిదో శతాబ్దంలో కనుగొన్నారు. ఇరవై శతాబ్దంలో బోధన అభ్యసన సిద్ధాంతాలను విద్యా సాంకేతిక శాస్త్రంలో ప్రవేశపెట్టారు. అలా ఒకటి చూద్దాము. కృత్యపేటిక అంటే ఏమిటి? ఒక కృత్యాన్ని చేయుటకు అవసరమైన సామాగ్రిని మొత్తం ఒకే రీతిలో జమ చేయడం. ఒకే రీతిలో జమ చేయడం ఏంటి? కృత్యపేటిక. నెక్స్ట్ దాంట్లోనే కృత్య కోశం అనే పేటిక ఉంటుంది. కృత్యపేటికల సముదాయమే కృత్యకోశం. దీంట్లో కృత్యపేటిక కృత్యకోశంలో ఒక అంతర్భాగం. ఇప్పుడు కృత్యపేటిక ఉంది, దీంట్లో ఒక అంతర్భాగమే కృత్యకోశం. అలాగే కృత్యపత్రం, కృత్య నిర్వహణ సామాగ్రి కృత్యపేటికలో భాగాలు అంటే పీరియడ్ ప్లాన్స్ చూద్దాము. కృత్యకోశం ఈక్వల్ టు కృత్యపేటిక, కృత్యపత్రాలు ప్లస్ పీరియడ్ ప్లాన్, వీటన్నింటిని కలిపితే కృత్యకోశం అంటారు. కృత్య కృత్యాధార షీట్స్ ఏమేమి వస్తాయి చూద్దాము. తరగతి గదిలో బోధనానంతరం విద్యార్థుల చేయు కృత్యాలు చేయించుటకు ఉపయోగపడేది కృత్యాధార షీట్స్. అలాగే వర్క్ షీట్స్ వచ్చేసి వర్క్ హోంవర్క్ విద్యార్థులకు ఇంటి పని ఇవ్వడం, మూల్యాంకనం చేయడానికి తోడ్పడేది. అలాగే ఫ్లాష్ కార్డ్స్ అంటే ఏంటి? నేర్చుకున్న విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకోవడం, అంటే గుర్తింపు తెచ్చుకోవడం, చదువుకున్న దానిని గుర్తింపు చేసేది మెరుపు అట్టలు లేదా ఫ్లాష్ కార్డ్స్ అంటారు గుర్తింపు చేయడానికి. నెక్స్ట్ వాస్తవ సామగ్రి గురించి చూద్దాము. సౌష్ఠవం అనే అంశాన్ని పరిచయం చేయడానికి ఉపాధ్యాయుడు సీతకొక చిలుకను చూపిస్తూ బోధించిన అతను ఉపయోగించిన ఉపకరణం. ఒక సౌష్ఠవం అనే లెసన్ను గురు చెప్పడానికి ఉపాధ్యాయుడు సీతకొక చిలుక ప్రజెంట్ అక్కడ ఉన్నదాన్ని చూపిస్తూ లెసన్ చెప్పడమే వస్తు సామాగ్రి. అలాగే ఇనుప కుప్పలు ధాన్యం రాశుల సహాయంతో శంకు ఆకారాన్ని పరిచయం చేసి ఇక్కడ ఉపయోగించిన ఉపకరణం. ఇసుక కుప్పలు ధాన్యంను సహాయంతో శంకువు ఆకారం, ఇసుక కుప్పలు ధాన్యంతో శంకు ఆకారం పరిచయం చేసి వస్తు సామాగ్రిని ఉపయోగించి లెసన్ చెప్పడం. అలాగే వస్తు సామాగ్రి తరగతి గదిలోకి తీసుకొని రాలేనప్పుడు నమూనాలను ఉపయోగిస్తాం. అంటే వస్తువు సామాగ్రి, ఇప్పుడు వాస్తవ సామాగ్రి ఏమేమి ఉన్నాయో అవి మనం తీసుకురాకపోతే ప్రజెంట్ ఉన్న దానిని చూసి నమూనాలను చూసి ఉపయోగించి లెసన్ చెప్పడం అనాలి. అలాగే నమూనాల లక్షణాలను తెలిపింది ఎవరు? ఎస్కో కూచర్. అలాగే బోధన కోసం తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఉపయోగించే పరికరం ఏంటి? బోధనోపకరణాలు. అలాగే అభ్యసన ఉపకరణాలు ఏంటి? స్వీయ బోధకరణ స్వీయ బోధ ఉపకరణాలు. అభ్యసన ఉపకరణాలు ఏమేమి? స్వీయ బోధన ఉపకరణాలు. ఇప్పుడు మనం క్లాస్లో వెళ్తే ఏమేమి యూజ్ చేస్తాం? నల్లబల్ల ఫస్ట్ ఉపయోగించేది నల్లబల్ల. నల్లబల్ల గురించి చూద్దాము మ్యాథ్స్లో. ఇది పురాతనమైనది. ఇది పద్దెనిమిదో శతాబ్దం నుంచి పరిచయం చేయబడింది. ఇది బహుళ ప్రయోజకాలి. దీని స్థిర బోర్డు అని అంటారు. దీనిని స్థిర బోర్డు అని అంటారు. నెక్స్ట్ గణిత ఉపాధ్యాయునికి నల్లబల్ల నాలుక వలె యూజు నలుగ నల్ల నాలుక వలె ఉపయోగపడుతుంది. గణిత ఉపాధ్యాయునికి బ్లాక్ బోర్డ్ అనేది ఏంటి? నాలుక వలె ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మ్యాథ్స్లో మనము ఏ బోధన సామాగ్రిని ఉపయోగించి చూస్తామో చూద్దాము. ఇవి ఎన్ని రకాలు అని అంటే నాలుగు నాలుగు ఉంటాయి చూడండి. గ్రిడ్ పేపర్, గుల్ల గల్ల కాగితం. ఇది గ్రాఫ్ కాగితంను పోలి ఉంటుంది. సంకలనం, వ్యవకలనం, శాతాలు, దశాంశాలు, శాతాంశాలు, భాగాహార, సాధారణ భిన్నాలను బోధించవచ్చు. గ్రాఫ్ కాగితంని పోలి ఉంటుంది. ఏంటి? గ్రిడ్ పేపర్, అన్ని బాక్సులు గ్రిడ్ పేపరు కాఫ్ కాగితంని పోలి ఉంటుంది. దీనిలో సంకలనం, వ్యవకలనం, భిన్నాలు, దశాంశ భిన్నాలు, శాతాంశాలు ఇవన్నింటిని గుర్తించవచ్చు. అలాగే జియో బోర్డు వచ్చేసి చెక్క మీద సమాన దూరంలో మేకలు అల్లి అమెరికను జియో బోర్డు అని అంటారు. ఇది ఆకారాలు. జియో బోర్డు అంటే ఆకారం. జియో బోర్డు చూడండి, జియో జామితీయ ఆకారం పరిచయం చేయవచ్చు. జామితీయ ఆకారాలు చతురస్రం, దీర్ఘ చతురస్రము. అలాగే జియో బోర్డును ఉపయోగించి వృత్తం, త్రిమితీయ ఆకారాలు ఏర్పరచలేం. జియో బోర్డును ఉపయోగించి మేకుల ఆధారంగా ఆకారాలను గుర్తించవచ్చు. దాంట్లో వృత్తము, త్రిమితీయ ఆకారం. త్రిమితీయం చెప్పాను కదా, త్రీ డి ఆకారాలు ఇగో ఇక్కడ చెప్పాను కదా, నమూనాలు, డయాగ్రామ్, స్పెసిమన్స్, మేకప్స్ ఇలాంటివన్నీ ఉపయోగించాం, ఆకారాలను ఏర్పరచలేం. నెక్స్ట్ పొడవు వెడల్పులను కనుగొనవచ్చు జియో బోర్డులో. అలాగే పెగ్ బోర్డు. పెగ్ బోర్డులో చతురస్రం మరియు చెక్క మీద సమాన దూరాల రంధ్రాలు కలిగిన ఉపకరణం. రంధ్రాలు కలిగి ఉంటాయి చతురస్రాకారం మీద. దీనిలో సంకలనం, వ్యవకలనం నేర్చుకోవచ్చు. అలాగే జామితీయ ఆకారాలను గుర్తించవచ్చు. పునరావృత సంకలనం వచ్చేసి గుణాకారం. దీనిలో పునరావృత వ్యవకలనం వచ్చేసి భాగాహారం. దీంట్లో పెగ్ బోర్డులో సంకలనం వచ్చేసి గుణకారంగా చేంజ్ అవుతుంది, వ్యవకలనం వచ్చేసి భాగాహారంగా చేంజ్ అవుతుంది. నెక్స్ట్ గణిత పేటిక గురించి చూద్దాము. ఇది ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ను ప్రవేశపెట్టాలని సిఫార్సు చేసింది ఏంటి? N P E nineteen eighty six operation black board నల్ల బల్ల పథకం ప్రాథమిక పాఠశాలకు సంబంధించింది. దీని సిఫార్సులు చూద్దాము. పాఠశాల మౌలిక వసతులు కల్పించడం, అలాగే ఏకోపాధ్యాయుడికి పాఠశాల ద్విమితీయ ఉపాధ్యాయురాలి నియామకం, అలాగే బోధనకు అవసరమైన ముఖ్యమైన బోధన అభ్యాసాన్ని సామాగ్రిని అందించడం, బోధనకు అవసరమైన ముఖ్యమైన బోధన సామాగ్రిని ఉపయోగించడం. అలాగే పాఠశాలకు గణిత పేటికను సిఫార్సు చేసింది ఎవరు? Operation black board. పాఠశాలను గణిత పేటికను సిఫార్సు చేసింది ఏంటి? Operation black board. Next క్లాస్లో మనము గణిత పేటిక ఉపకరణాల సంఖ్య గురించి చూద్దాము. వీటి ఒక్కొక్కటి గురించి నెక్స్ట్ క్లాస్లో వస్తుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.